బంగారాన్ని తలపించే బ్లాక్ బీడ్స్ అనమాట. సూపర్ అంటే సూపర్ క్వాలిటీ, అసలు కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు. ఎలా ఉంది ఏంటనేది ఇప్పుడు మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఎంత బాగుందంటే మాటల్లో చెప్పలేనంత బాగుంది. ఇలా క్వాలిటీ ఇంత బాగా వచ్చిద్దని నేను అనుకోలేదన్నమాట. నిజంగా ఇలాంటిది గోల్డ్ చేయించుకోవాలని ఒక చిన్న కోరిక ఎవరికైనా ఉంటుంది. ఎందుకంటే ఈ మోడల్ అంత బాగుంది. సో అందుకే కళ్ళు మూసుకొని తీసుకోండి అని చెప్తున్నాను. నాకైతే ఇంక ఎయిట్ మంత్స్లో డ్వాక్రా అయితే డబ్బులు వస్తాయి. ఆ డ్వాక్రా డబ్బులు రాగానే ఖచ్చితంగా ఇలాంటి బ్లాక్ బీడ్స్ అయితే చేయించుకుంటాను. అంత బాగుందనమాట. మన మన హస్బెండ్ పేరు మీదుగా లాకెట్టు సింబల్ లాలో పేరు వస్తుంది అనమాట. లాకెట్టు నేనైతే ఆర్ అని బుక్ చేస్తే పి వచ్చింది. సో మిస్ మ్యాచ్ అయింది కాబట్టి దీన్ని రిటర్న్ పెట్టే ముందు మీకు ఒకసారి రివ్యూ ఇద్దామని చెప్పి రివ్యూ ఇస్తున్నా. చూడండి ఎంత బాగుందో, నిజంగా చాలా బాగుంది కదా, మాటల్లో చెప్పలేనంత బాగుందనమాట. అందుకే కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు అని చెప్పి చెప్తున్నాను. సో నేను ఒకసారి వేసుకొని చూపిస్తా చూడండి. డబుల్ స్టెప్స్ వచ్చి చాలా బాగుంది. నేను మళ్ళీ ఆరు అయితే బుక్ చేసా, ఈసారి ఏం వస్తుందో తెలియదు. అంత బాగుంది కాబట్టి మళ్ళీ బుక్ చేసుకున్నాను. మీకు ఎవరికైనా నచ్చితే తప్పకుండా పైన అయితే నేను లింక్ అయితే ఇస్తాను, ఖచ్చితంగా ట్యాగ్ చేస్తాను. మీరు కావాలనుకుంటే పర్చేజ్ చేసుకోండి. Thank you so much friends.